పైన రామచిలుకవే, గోరింట కెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసుకే నన్ను నిద్రపోయింది, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకొక్కే ఒక్క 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 ఆచిక్కువే, నీతోటి ఇంకా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే, గోదావరి గట్టు పైన రామచిలుకవే. రంగులే నీ రాకతో రాకమే రంగులై పొంగనే, వింతలే ఏ వింతలే నీ చేతిలో చెయ్యిగా నాకు సమ్మన్నది, స్నేహమే చల్లగా నీకనే వేసనే. కాలేజీ పాపసుడు ఎర్రరెడి గూడకడ ఆఫీసుడు, ఎర్ర పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పిసుడు. అరే పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇజ్జత పోతుంది, పోతే ఇంకోటి వస్తుంది. Ten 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 ten. నల్ల కదా అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్లో పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే జత పోతే పోతే ఇంకోటి వస్తుంది. Ten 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 ten. చుట్టేస్తానే తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమనం నిలోకమే నామై మరుపు, చితనికి నువ్వే నన్నాపు. రా నా నిద్దరి గుల్లాసా, నీ కలలిక చేసా, నీ రక్కకు రంగం సిద్ధం చేసా, నా నా ఆశలు పోగేసా, నా గుండెకు వచ్చేసా, నీ రకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పెట్టింది, ఆ గోదావరిని పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం మోని కట్టింది, కోరిక పెట్టింది, ఆ స్వామికి ముక్కలు కట్టింది, చిట్టమలే చిట్టేస్తానే, ఆ చిట్టేస్తానే చిట్టమలే. నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనంటే చాలే, కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజాల బోసగొడతానే, నీవే నా పక్కనుంటే చాలే, కలతలు కనబడవే, నువ్వు ఎదురుగా నిలబడితే గొడవలు జరగవులే, నీ ఇంటి దుడుకులులే, అనుక్షణమైనా అసలెప్పుడైనా కోపం నీలోనా ఎప్పుడైనా చూసానా, పుణ్యమేదో చేసి ఉంటానే నాకు నేను పొంద.